ఓం శ్రీం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం గురుభ్యో నమః. ఓం శ్రీం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం నూట తొంభై ఆరుగా చెప్పుకుంటున్నాం. నవమ స్కందం ఇరవయో అధ్యాయం. ఇక్కడ శివ శంఖచూడ సంవాదం అంట. బ్రాహ్మీ ముహూర్తంలో శంఖచూడు తల్పం మీద లేచి కూర్చున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ మనసులో ధ్యానించాడు. శయ్య దిగాడు. రాత్రి కట్టుకున్న వస్త్రాలను విడిచిపెట్టాడు. శుద్ధోదకాలతో స్నానం చేశాడు. దౌత వస్త్రాలు ధరించాడు. తిలకం దిద్దుకున్నాడు. ప్రాతకాల పూజలన్నీ నిర్వహించాడు. పెరుగు, నెయ్యి, తేనె, పేలాలు పేలాలు వంటి మంగళ వస్తువును దర్శించాడు. మనులు, రత్నాలు, వస్త్రాలు, బంగారము రోజులాగానే భక్తిగా బ్రాహ్మణులకు దానం చేశాడు. రాజగురువును దర్శించి అమూల్య రత్నహారం సమర్పించి యుద్ధ యాత్రకు మంగళాశిష్యులు పొందాడు. గజాశ్వ ధన రత్న రాశుల్ని బీద బ్రాహ్మణులకు కానుకలుగా పంచిపెట్టాడు. వెయ్యి భాండారాలు, లక్ష నగరాలు, శతకోటి గ్రామాలు పండితులకు సర్వాధికారాలతో సమర్పించాడు. దానవ రాజ్యానికి తన పుత్రుని రాజును చేశాడు. తల్లిని, రాజ్యాన్ని, భాండాగారాలను, వస్తు వాహనాదులను, తన అనుచరులను రక్షించే బాధ్యత అప్పగించాడు. తూనీరాలు కట్టుకుని కవచం ధరించి ధనుష్పానియే యుద్ధానికి సన్నద్ధుడయ్యాడు. లక్ష గజ సైన్యం, మూడు లక్షల అశ్వసైన్యం, ఆయుతర రథ సైన్యం సిద్ధమైంది. మూడు కోట్ల ధామను దానుస్కులు బారులు తీరి బారులు తీరి నిలబడ్డారు. వర్మదారులు మరో మూడు కోట్లు, శూలధారులు మరో మూడు కోట్లు యుద్ధోత్సాహంతో కేరింతలు కొడుతున్నారు. ఒక్కొక్క సైన్యానికి ఒక్కొక్కటి అధిపతి చేసి సర్వసన్నద్ధంగా ఉంచాడు. మనసులో శ్రీహరిని స్మరించుకుంటూ రత్న మణిమయం విమానం అధిరోహించాడు. ప్రధాన గురు మంత్రులను తనతో తీసుకుని శంకరుడి సమీపానికి బయలుదేరాడు. చంద్రభాగా నదీ తీరాన పుష్పభద్రా నది శుభప్రదమైన అక్షయ వటవృక్షం కనిపించింది. చంద్రభాగ, పుష్పభద్ర, పుణ్యభద్ర అని అంటారంట. ఈ మూడు పేర్లు అదే. చంద్రభాగ అంటారు, పుష్పభద్ర అంటారంట, పుణ్యభద్ర. అది సిద్ధాశ్రమం, సిద్ధులకు సిద్ధిక్షేత్రం, కపిలుడు తపస్సు చేసిన చోటు, భారతదేశంలో పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రం. మలయ పర్వతానికి పశ్చిమంగా, శ్రీశైలానికి ఉత్తరంగా, గంధమాదనానికి దక్షిణంగా ఐదు యోజనాల వెడల్పు, ఐదు వందల యోజనాల పొడవు ఉన్న సువిశాల సమతల ప్రదేశమది.
శుద్ధ స్ఫటికంలాగా మెరిసిపోతుంది. పక్కనే జలపూర్ణంగా పుష్పభద్రానది ప్రవహిస్తుంది. శరావతితో కలిసి హిమాలయాల నుంచి ప్రవహిస్తూ వస్తుంది. సముద్రుడికి ప్రియ భార్య సౌభాగ్య సంయుక్త గోమతి నదిని ఎడమవైపున నిలుపుకుంటూ వెళ్లి పశ్చిమ సముద్రంలో కలుస్తుంది. వటమూలంలో సమాసీనుడై ఉన్న చంద్రశేఖరుణ్ణి శంఖచూడు దర్శించాడు. యోగాసనంలో సూర్య సూర్యకోటి సముడై విరాజిల్లుతున్నాడు. ముఖమండపాన చిరునవ్వు తలుకు లీ లీనుతుంది. శుద్ధ స్ఫటిక వర్ణంతో బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతున్నాడు. వ్యాఘ్ర చర్మాంబరధారి, త్రిశూల పట్టిషధారి, శాంతుడు, గౌరీష్ కాంతుడు, మనోహరుడు, భక్త మృత్యహరుడు, తపఫలదాత, సర్వ సంపత్ప్రదాత, అశుతోషుడు అంటూ ఉప్పు ఉబ్బులింగడనంట. ప్రసన్న వరదుడు, భక్తానుగ్రహ కారు భక్తానుగ్రహ కాతరుడు, విశ్వనాథుడు, విశ్వబీజుడు, విశ్వరూపుడు, విశ్వజుడు, విశ్వంబరుడు, విశ్వవరుడు, విశ్వ సంహారకరుడు, కారణకారణుడు, నరకార్ణవతారణుడు, జ్ఞానప్రదుడు, జ్ఞానబీజుడు, జ్ఞానానందుడు, సనాతనుడు. శంఖచూడు విమానం దిగాడు. గురు బృందంతో కలిసి భక్తి సం భక్తి నమ్రుడై శిరసా నమస్కరించాడు. శివుడికి ఎడమ వైపున భద్రకాళి, ముందు భాగాన స్కందుడు వీరికి నమస్కరించాడు. కాళీ, స్కంద, శంకరులు ముగ్గురు అతడికి ఆశీస్సులు అందించారు. అతడి రాకను చూసి నందీశ్వరాదులందరూ లేచి నిలబడ్డారు. పరస్పరం కుశల ప్రశ్నలు వేసుకున్నారు. పరస్పరం సంభాషించుకున్నారు. శంఖచూడు శివుడి సన్నిధిలో కూర్చున్నాడు. మహాదేవుడు ప్రసన్నుడై, శంఖచూడ, బ్రహ్మదేవుడికి ధర్ముడు, ధర్ముడికి మరీచి, మరీచికి కశ్యపుడు జన్మించారు. దక్ష ప్రజాపతి ఈ కశ్యపుడికి తన పదముగ్గురు కూతుళ్ళను ఇచ్చి వివాహం చేశారు. వారిలో ఒక సాధ్వి పేరు ధనువు. ఈమెకు సౌ సౌభాగ్య అతిశయం వల్ల ఇరవై నలుగురు పుత్రులు కలిగారు. అందరూ తేజో బలశాలులే. ఆ దానవుల్లో ఒకడు విప్రచిత్తి. అతడి పుత్రుడు దంభుడు, పరమ ధార్మికుడు, విష్ణుభక్తుడు, జితేంద్రియుడు. పుష్కర క్షేత్రంలో శ్రీకృష్ణ మహామంత్రాన్ని జపిస్తూ లక్ష సంవత్సరాలు తపస్సు చేశాడు. శుక్రాచార్యుడు ఇతడి గురువు. ఆ తపఫలంగా నువ్వు జన్మించావు. పూర్వజన్మలో గోపకుడువు, గోలోకంలో శ్రీకృష్ణుడికి పార్షదుడివి. రాధికా శాపం వల్ల ఈ దానవ వంశంలో ఆవిర్భవించావు. నువ్వు వైష్ణవోత్తముడువు, పరమ ధార్మికుడువు. నీ వంటి విష్ణు భక్తులు హరిసేవను తప్ప తక్కిన వాటిని నీచాలుగా తుచ్చాలుగా పరిగణిస్తారు. హరిసేవ తప్ప మరింకేది కోరుకోరు. బ్రహ్మత్వము అమరత్వము కూడా వారికి తుచ్చాలే. ఎవరి దగ్గర దానం పట్టరు, ఎవరి నుంచి ఏది ఆశించరు, తీసుకోరు. అటువంటిది కృష్ణ భక్తుడవయుండి నువ్వు దేవతల నుంచి రాజ్యం కొల్లగొడతావా? తప్పు కాదు. వారి రాజ్యం వారికి ఇచ్చేసేయ్, నేను సంతోషిస్తాను, శ్రీహరి ఆనందిస్తాడు. నీ రాజ్యం నువ్వు వేలుకో. ఎవరి పదవుల్లో వారు సుఖంగా ఉండండి. కశ్యపుడి వంశంలో పుట్టావు, భూత విరోధం దేనికి?
ఇక చాలించు. మహాపాపాలన్నీ ఒక ఎత్తైతే జ్ఞాతి ద్రోహం ఒక్కటే ఒక ఎత్తు అన్నారు. ఇది బ్రహ్మహత్య మహాపాతకం కన్నా పదహారు రెట్లు మహాపాపం. దీనివల్ల సర్వ సంపదలు నశిస్తాయి. అంచేత దాయాదులతో వైరం పెట్టుకోకు. దేవతలతో సఖ్యంగా ఉండు. నీ జోలికి వారు రారు, వారి జోలికి నువ్వు పోవద్దు. మీరంతా కశ్యప వంశజులే కదా. అదీ కాక అందరికీ అన్ని రోజులు ఒక్కలాగా గడవవు. బ్రహ్మదేవుడంతటి వాడికే ప్రళయంలో వినాశం తప్పడం లేదు. ఈశ్వరేచ్ఛతో మళ్లీ ఆవిర్భవిస్తున్నాడు. తపస్సుతో జ్ఞానం సంపాదిస్తున్నాడు. దానితో పునఃసృష్టి చేస్తున్నాడు. అంతదాకా ఎందుకు? ధర్మం మాట చూడు. కృతయుగంలో పరిపూర్ణంగా ఉంటుంది. త్రేతాయుగంలో మూడు వంతులు నిలుస్తుంది. ద్వా ద్వాపరం వచ్చేసరికి రెండు వంతులకు క్షీణిస్తుంది. కలియుగారంభంలో ఒక వంతుకు చిక్కిపోయి రాను రాను కళామాత్రంగా దృశ్యాదృశ్యంగా మిగులుతుంది. ప్రత్యక్షంగా కనిపించే మరొక దృష్టాంతం చెబుతాను విను. సూర్యుడున్నాడు. గ్రీష్మంలో ఉన్నట్టు శిశిరంలో ఉంటున్నాడా? మధ్యాహ్న వేళలో ఉన్నట్టు ప్రాతః సాయం సంధ్యల్లో ఉండగలుగుతున్నాడా? ఉదయం బాలుడుగా ఉండి మధ్యాహ్నానికి క్రమంగా వృద్ధి పొంది సాయంకాలానికి వృద్ధుడై అస్తమిస్తున్నాడు. ఒక్కొక్కసారి మబ్బులు కమ్మితే మధ్యాహ్న సమయంలో కూడా అదృశ్యమవుతున్నాడు. గ్రహణం రోజున ఎంతటి దీనావస్థకి గురవుతున్నాడో చూస్తూనే ఉన్నాం కదా. అలాగే చంద్రుడును పదిహేను రోజులు వృద్ధి, పదిహేను రోజులు క్షయమును. దుర్దినాలు గ్రహణాలు సరే సరి. ఒకనాడు ముల్లోకాలు నావేనని ఎగబడ్డ బలిచక్రవర్తి ఈవేళ పాతాళానికి దిగబడ్డాడు. కాల ప్రభావం అటువంటిది. కలిసి వచ్చిన వేళ భూగోళం సస్య సంపన్నం అవుతుంది. కాని వేళ ప్రళయ జలధిలో మునిగిపోతుంది. కాల ప్రభావంతోనే విశ్వాలు పుడుతున్నాయి. కాల ప్రభావంతోనే గిడుతున్నాయి. చరాచర జీవజాలమంతా ఇంతే. ఒక్క పరాత్పరుడైన పరమాత్మ మాత్రమే ఈ కాల ప్రభావానికి అతీతుడు. తక్కిన సమస్తము బ్రహ్మాది స్తంభ పర్యంతము వృద్ధి క్షయాలకు లోనయ్యేదే. కాల ప్రభావానికి లొంగి నడిచేదే. పరమాత్మ ఒక్కడే మహాపురుషుడని, ప్రకృతి స్వరూపుడని, నానా రూపధారిని త్రిమూర్తులను నియమించి సృష్టి స్థితి లయాలు లీలా వినోదంగా జరిపిస్తున్నాడని గ్రహించి నామ గుణ సంకీర్తన చేసే జ్ఞాని సాధనతో క్రమక్రమంగా జన్మ రోగ జరా మృత్యు భయాలను జయిస్తాడు. నేను అలాగే జపిస్తూ ఉంటాను. ఈ జ్ఞానంతో నిర్భయత్వం వచ్చింది. మృత్యుంజయని అయ్యాను. మృత్యు భయం పోతే మృత్యు పారిపోతుంది. గరుడుణ్ణి చూసిన పాములాగా. ఈయనంతా కూడా వేదాంతం అంతా చెప్పేశారు. శంకరుడు ఇంతగా ఉపదేశించి శంఖచూడుడి ముఖంలోకి చూశాడు. అతడు ప్రశంసాపూర్వకంగా శిరకంపం చేశాడు. సవినయంగా మధురంగా మనసులోని మాట బయటపెట్టాడు. పరమేశ్వర, నువ్వు చెప్పింది చాలా సమంజసంగా ఉంది. కాదనటానికి ఏమీ కనిపించడం లేదు. అయినా నాదొక మనవి. వాస్తవం చెబుతున్నాను, చిత్తగించు. జ్ఞాతి ద్రోహం మహాపాపమన్నావు కదా, మరి సంపదలన్నీ ఓడగొట్టి బలిచక్రవర్తిని పాతాళానికి ఎందుకు తొక్కినట్టు?
అతడి ఐశ్వర్యాలన్నింటినీ నేను శత్రువుల నుంచి ఉద్ధరించి తేగలిగాను. కానీ అతడిని మాత్రం పాతాళం నుంచి ఉద్ధరించలేకపోయాను. నా శక్తి సరిపోలేదు. ఇది ఒక్కటే కాదు, సోదర సహితంగా హిరణ్యాక్షుణ్ణి హింసించారు దేవతలు. శంభు నిశుంభాది దానవులను నిర్దాక్షిణ్యంగా మట్టుబెట్టారు. ఇంకా తరుచుకుంటూ వెనక్కి పెడితే సముద్ర మదనానికి శ్రమపడింది మేమైతే అమృతం మింగింది దేవతలు. చాకిరీ మాది, సౌఖ్యం వారిది. సరే, ఈ పాత పురాణాలకేమి గాని ఒకటి మాత్రం నిజం. ఈ విశ్వమంతా ప్రకృతి స్వరూపుడైన ఆ పరమాత్మకు ఒక క్రీడా భాండం. ఎవడికి ఎక్కడ ఎప్పుడు ఏది ఇవ్వాలనుకుంటే అది ఇస్తాడు. వాడు అలా ఐశ్వర్యవంతుడవుతాడు. దేవతలని, దానవులని, కయ్యాలని, నెయ్యాలని ఇదంతా ఒట్టి బూటకం, కేవలం నిమిత్త మాత్రం. పరమాత్మ నిశ్చయే అన్నిటికీ కారణ కారణ కారణం. జయమో పరాజయమో కాలక్రమంలో మాకో వారికో లభిస్తూ ఉంటుంది. కాలమే కర్త. విరోధాలు, యుద్ధ యాత్రలు అన్ని నిష్ఫలాలు, నిష్ప్రయోజనాలు. కానీ సమ సంబంధులము, బంధువులము అయిన మాతో యుద్ధం చేయటానికి ఈవేళ నువ్వే స్వయంగా వచ్చావు. సిగ్గు అనిపించడం లేదు. జయం వరిస్తే మంచిదే, గొప్ప కీర్తి లభిస్తుంది. పరాజయం వచ్చి పడితేనో అపకీర్తి చుట్టుకోదు. ఇది ఆలోచించావా? శంఖచూడు సూటిగా ప్రశ్నించాడు. త్రిలోచనుడు పెద్దగా నవ్వి యథోచితంగా బదులు పలికాడు. దానవేంద్ర, బ్రహ్మ వంశ సంభూతుడైన మీలో యుద్ధం చేయడానికి నాకు సిగ్గెందుకు? పరాజయం వచ్చి పడితే మాత్రం నాకు చుట్టుకునే అపకీర్తి ఏమిటి? అసలు ఆదిలో మధుకైటభులతో కలహించి దేవదానవ సంగ్రామాలకు శ్రీకారం చుట్టింది శ్రీమన్నారాయణుడే కదా. బలి, హిరణ్యాక్ష, హిరణ్య కశిపులలోనూ జబ్బచరిచింది అతడే. ఒక్క త్రిపురాసురులతో మాత్రం నేను తలపడ్డాను. అదెప్పుడో చాలా కాలం క్రితం. ఇక శుంభ నిశుంభాదులతో నంటావా, జగన్మాత పరమేశ్వరి కలహించింది. ఇలా అందరూ మీతో యుద్ధాలు చేయగలే చేయగలగాలింది నేను నీతో చేయటానికి సిగ్గు పడాల్సింది ఏముంది? అదీ కాక నువ్వు సాధారణ దానవుడవా? గోలోకవాసి గోపకుడివి, శ్రీహరికి పార్షదుడివి. ఇప్పటికి సంహరించబడిన ఏ దానవుడు నీకు సాటిరాడు. అందుచేత నేను సిగ్గుపడవలసింది ఏమీ లేదు. ఒకవేళ పరాజయమే సంభవించినా అపకీర్తి కానే కాదు. పైగా సకల దేవతా శరణ్యుడైన శ్రీహరి స్వయంగా శూలం అందించి నీ మీదకు పంపించాడు. కాబట్టి ఇక మాటలు కట్టిపెట్టు. నేను చెప్పినట్టు దేవతలకు రాజ్యం ఇచ్చేసేయ్, లేదంటే నాతో యుద్ధానికి దిగు అని స్పష్టంగా తేల్చి చెప్పాడు. ఇరవై అధ్యాయం సంపూర్ణం. నూట తొంభై ఆరో భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.